హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఓవెన్ లేకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే మనం బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేర్చేసుకుందాము. చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. మనం చాలా తక్కువ టైంలోనే ఇలా బిస్కెట్స్ అయితే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఒక ఎగ్ తీసుకొని బీట్ చేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే టూ కప్స్ మైదా పిండికి ఒక ఎగ్ తీసుకున్నాను. అలాగే మీరు ఎంత ఎన్ని కప్పులు మైదా పిండి తీసుకుంటారో దాన్ని బట్టి ఎగ్స్ అయితే ఇలా వేసేసుకోండి. అలాగే ఇందులో కొద్దిగా షుగర్ యాడ్ చేసేసుకోండి. ఒక పావు కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ స్వీట్ ఉన్నా సరే అంత టేస్టీగా ఉండవు అన్నమాట బిస్కెట్స్. అందుకని చెప్పి ఇక్కడ ఒక పావు కప్పు అయితే షుగర్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా యాడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా బేకింగ్ సోడా అయితే వేసేసుకోండి. ఇదైతే ఇక్కడ కంపల్సరీగా వేసుకోండి బేకింగ్ సోడా. ఇప్పుడు ఎగ్ మనం వేసుకున్న షుగర్ అలాగే బేకింగ్ సోడా ఒక స్పూన్ తీసేసుకొని ఈ విధంగా అయితే బాగా ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ మనం వేసుకున్న షుగర్ అంతా కూడా బాగా మెల్ట్ అయిపోవాలి కదా, సో దానికోసం ఇక్కడ నేనైతే కొద్దిగా వాటర్ యాడ్ చేశానన్నమాట. ఈ ప్లేస్లో మీరు షుగర్ కాకుండా ఇక్కడ షుగర్ పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నేనైతే డైరెక్ట్గా షుగరే యాడ్ చేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసేసుకోండి. చక్కగా ఈ షుగర్ అంతా కూడా అలాగే ఈ బేక్ వేసుకున్న బేకింగ్ సోడా అంతా కూడా ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకోండి చక్కగా. చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మూడు నాలుగు ఇలాచీ తీసుకొని కచ్చాపచ్చాగా దంచేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఒకవేళ మీరు షుగర్ పౌడర్ మిక్సీలో వేసినట్లయితే ఆ పౌడర్తో పాటు ఈ యాలకులు కూడా యాడ్ చేసేసుకోండి. ఇలాచీ కూడా వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ మైదా పిండి యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే టూ కప్స్ మైదా పిండి అయితే యాడ్ చేసేస్తున్నాను. ఈ మైదా పిండితో పాటు ఎటువంటి పిండి కూడా యాడ్ చేయొద్దండి. ఓన్లీ మైదా పిండి మాత్రమే వేసుకోండి. గోధుమ పిండి పిండి అస్సలు యాడ్ చేయొద్దనమాట. ఇలా మైదా పిండి వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయొద్దు. మనం ఆల్రెడీ ఎగ్ వేసాం కదా, ఎగ్లో ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసాం కదా, ఇంకా వాటర్ అయితే అస్సలు యాడ్ చేసుకోవద్దండి. అలాగే పిండి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ ఎగ్లోనే ఈ పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మరీ గట్టిగా కాకుండా అలానే పల్చగా కాకుండా ఒక మీడియం సైజ్ వచ్చేంత వరకు కూడా ఈ పిండిని బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ యాజ్ it ఈజ్గా అలానే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఆ స్పూన్ పక్కన పెట్టేశాక చేత్తో ఒకసారి బాగా అంతా మిక్స్ చేసేసుకోండి చక్కగా. ఇప్పుడు ఇందులో ఎటువంటి ఆయిల్ కూడా యాడ్ చేయొద్దండి, ఈ విధంగానే మిక్స్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా అనేది మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇదైతే ఒక త్రీ నుంచి ఫోర్ అవర్స్ వరకు పక్కన ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. దీని మీద మూత పెట్టేసి, లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్ అయినా ఏదైనా బాక్స్లో అయినా సరే పెట్టేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక ఫోర్ అవర్స్ ఆగాక ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసాక ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోండి. ఒకవేళ ఈ ప్లేస్లో నెయ్యి యాడ్ చేసుకోకపోయినా సరే డాల్డా అయినా వేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. పిండి ఇలా కొంచెం గట్టిగా ఉంది కదా, ఇది పిండి కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మైదా పిండి, పొడి పిండి కొద్ది కొద్దిగా ఇలా జల్లుకొని మనం లైక్ చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలానే పల్చగా కాకుండా బాగా మందంగా చపాతీ అయితే ప్రిపేర్ చేసుకోండి. కాకపోతే దీనికి మైదా పిండి, పొడి పిండి ఎక్కువగా జల్లుకుంటాను. ఇలా బాగా డ్రైగా ఉండాలన్నమాట, ఎక్కడ అనేది తడి అనేది ఉండకూడదు. ఇలా బాగా పొడిపిండి ఇలా చల్లుకుంటాను. మనం చపాతీలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా గట్టిగా రోల్ చేసేసుకుంటాను. బాగా మందంగా చేసుకోండి, పల్చగా అయితే అస్సలు ప్రిపేర్ చేసుకోవద్దు అనమాట. పల్చగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే అవి బిస్కెట్లు మెత్తగా ఉండకుండా కరకరలాడుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా మందంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా మెత్తగా అలాగే చాలా బాగుంటుంది. లోపల కూడా ఎక్కడా పచ్చిగా ఉండదన్నమాట, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా మందంగా ప్రిపేర్ చేసుకోండి. ఇంట్లో పిల్లలకి స్నాక్స్ ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు చాలా సింపుల్గా అలాగే చాలా తక్కువ టైంలోనే ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఇలా అంతా కూడా చపాతీలా చేసేసుకున్నాం కదా మందంగా. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఏదైనా బౌల్ లేకపోతే ఏదైనా చిన్న గ్లాస్ తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోండి బిస్కెట్స్. లైక్ మీకు ఏ షేప్ బిస్కెట్స్ కావాలనుకుంటే అలా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ రౌండ్ లేకపోతే చందమామ షేప్లా వస్తాయి కదా, అలాంటిది ఏ షేప్ అయినా సరే మీరు కట్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ నాకు తెలిసి గ్లాస్ కన్నా ఏదైనా చిన్న బౌల్ వస్తుంది కదా, ఆ బౌల్ మూత తీసేసాక ఆ బౌల్తో ఇలా కట్ చేసుకోండి. చాలా చక్కగా నీట్గా వస్తాయి అన్నమాట. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. ఇలా మిగిలిన పిండి ఉంటుంది కదా, దాంతోపాటు ఇలా కొన్ని కొన్ని చిన్న చిన్న చందమామ షేప్స్లా ఇలా అయితే కట్ చేసేసుకోండి. చాలా బాగా వస్తాయి అన్నమాట. సైడ్కి లేయర్ అంతా ఇలా మిగిలిపోతుంది కదా ఆ చపాతీ పిండి అంతా కూడా, అదంతా కూడా మళ్ళీ ఇంకో దానిలో మిక్స్ చేసేసుకున్నాక మళ్ళీ అది కూడా ఇలానే చపాతీలా ప్రిపేర్ చేసుకోండి.
ఆ మిగిలిన దాని పిండి అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మళ్ళీ పొడి పిండి జల్లుకుంటాను. ఇలా అది కూడా చపాతీలా ప్రిపేర్ చేసుకోండి. చాలా మందంగా చూసారు కదా, పిండి అయితే ఎక్కడ గట్టిగా ఉండకూడదు అనమాట. ఎంత మెత్తగా ఉంటుందో పిండి అయితే. మనం ఆల్రెడీ మైదా అంటేనే కొంచెం పిండి కలిపితేనే మెత్తగా ఉంటుంది కదా, కాబట్టి ఇంకా కొంచెం నెయ్యి అయినా డాల్డా అయినా యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి రుచిగా బిస్కెట్స్ అయితే. ఇలా మందంగా ప్రిపేర్ చేసుకోండి. మనకు ఎంత మందంగా ప్రిపేర్ చేసుకుంటే లైక్ బిస్కెట్స్ అంత చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. నేనైతే ఇక్కడ ముందు దాన్ని తీసుకున్నా కన్నా ఇక్కడ ఇంకా మందంగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. బిస్కెట్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇక్కడ ఆయిల్ అయితే ఎక్కువ ఆయిల్ యాడ్ చేసుకోండి, మరీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవద్దు అనమాట. ఈ బిస్కెట్స్కి ఆయిల్ కూడా ఎక్కువ లాగదన్నమాట. కొంచెం ఆయిల్తోనే ఈ బిస్కెట్స్ అన్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ అంతా కూడా హీట్ అయిపోయాక ఇప్పుడు ఒక్కొక్క బిస్కెట్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. లైక్ ఇవి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. అలా అని చెప్పి మాడిపోకుండా ఉండాలన్నమాట. మాడిపోతే మనకు టేస్ట్ అనేది అంతగా రాదు. లైక్ మంచి బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. రెండు సైడ్లా తిప్పుకుంటాను. ఇవి ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇవి వేడి వేడిగా తినడం కన్నా చల్లబడి తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే ఇవి మెత్తపడిపోకుండా అలానే ఉంటాయి. ఏదైనా కంటైనర్, ప్లాస్టిక్ కంటైనర్లో అయినా బాక్స్లో అయినా మనం గాలి వెళ్లకుండా మూత పెట్టేస్తే చల్లగా అయినప్పుడు మాత్రమే కంటైనర్లో వేసుకోండి, వేడివేడిగా వేసుకోవద్దు. అలా వేసుకుంటే మనకు స్టాక్ అయితే చాలా రోజులు ఉంటుంది పాడవకుండా. అలాగే మెత్తపడిపోకుండా చాలా బాగుంటాయి బిస్కెట్స్ అయితే. లోపల కూడా ఎక్కడా కూడా పచ్చి పచ్చిగా అనేదే ఉండదన్నమాట. మనం లైక్ స్వీట్ షాప్స్లో కొంటే ఎలా ఉంటాయో కదా బిస్కెట్స్, సేమ్ యాజ్ it ఈస్గా అలానే వస్తుందన్నమాట. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా సేమ్ ఇలాగే వస్తుంది. లైక్ మీరు ఇక్కడ ఫస్ట్ టైం చేసినట్లయినా సరే యాజ్ it ఈస్గా మీకు ఇలానే వస్తాయి అన్నమాట ఈ బిస్కెట్స్. చూసారు కదా, ఇక్కడ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. పైన అంతా కూడా బిస్కెట్స్ మంచిగా కరకరలాడుతూ లోపలంతా కూడా బాగా మెత్తగా ఉంటాయి అన్నమాట. మనకు ఆయిల్ కూడా లాగలేదు. ఇప్పుడు ఇలా మనం ఒకేసారి డైరెక్ట్గా బౌల్లో వేసుకోకుండా మీ దగ్గర టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ మీద వేసుకోండి. అసలు ఆ కొంచెం ఆయిల్ కూడా లాగదనమాట. చాలా బాగుంటాయి రుచిగా బిస్కెట్స్ అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. అలాగే అన్నీ ఒకేసారి వేసేయకుండా ఇలా ఒక్కొక్కటిగా బిస్కెట్స్ అయితే ఆయిల్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా మంచిగా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. మా పిల్లలు ఎప్పుడు అడిగినా సరే నేనైతే వాళ్ళకి ఇదే ప్రిపేర్ చేసి ఇస్తానన్నమాట. చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next video మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.